Yemmiganur పట్టణంలోని స్థానిక సెబ్ పోలీస్ స్టేషన్ నందు సెబ్ సీఐ భార్గవరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆదేశాల మేరకు సెబ్ సీఐ భార్గవరెడ్డి తన సిబ్బందితో కలిసి పట్టణంలోని జడ్పీహెచ్ఎస్ స్కూల్ దగ్గర తనిఖీలు నిర్వహిస్తుండగా, స్కూల్ ఎదురుగా గల కంప చెట్ల వద్ద 8 బాక్సుల కర్ణాటక అక్రమ మద్యాన్ని పట్టుకున్నామని తెలిపారు. అందులో 288 96 36 ఒరిజినల్ చాయిస్ టెట్రా ప్యాకెట్లు స్వాధీనం చేసుకున్నామని అన్నారు. అలాగే మంత్రాలయం మండలంలోని మాధవరం చెక్పోస్టు వద్ద తనిఖీల్లో భాగంగా ఇద్దరు వ్యక్తులు ద్విచక్ర వాహనంపై అక్రమ మద్యాన్ని తరలిస్తుండగా, వారి వద్ద నుండి రెండు బాక్సుల్లో 192 ఒరిజినల్ చాయిస్ టెట్రా ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. మొత్తం మద్యం విలువ సుమారు 80,000 రూపాయలు ఉంటుందని అన్నారు.
పి శ్రీ బిందు మాధవ్ సార్ గారి ఆదేశాల మేరకు కర్నూలు ఎన్ఫోర్స్మెంట్ ఎస్ఈబి సూపరింటెండెంట్ శ్రీ రవికుమార్ సార్ గారి పర్యవేక్షణలో మేము వినాయక చవితి నిమజ్జనం సందర్భంగా అక్రమ మద్యము ఎక్కువగా వినియోగం అవుతుందనే దృష్టితో ఫోకస్ చేసి టౌన్లో సంబంధించి నిఘా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎమ్మిగనూరు టౌన్కు సంబంధించి ఒక వ్యక్తి, దత్తాత్రేయ అనేటటువంటి వ్యక్తి, ఎన్టీఆర్ కాలనీకి చెందినటువంటి వ్యక్తి, అక్రమ మద్యాన్ని మన సోగనూరు రోడ్లో డంప్ చేసి పెట్టుకుంటే ఒక అతని నుంచి 8 బాక్సుల మద్యాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అతని మీద కేసు చేసి కోర్టుకు హాజరుపరచడం జరుగుతుంది. అలాగే మన చెక్ పోస్ట్ సిబ్బంది మా మాధవరం చెక్ పోస్ట్ మంత్రాలయం మండలం దగ్గర మేము వాళ్ళు కలిసి నిర్వహిస్తున్నటువంటి దాడుల్లో ఒక టూ వీలర్ పైన రచ్చుమర్రి గ్రామానికి చెందినటువంటి ఇద్దరు వ్యక్తులు చెరొక బాక్సు ఈ వినాయక చవితి నిమజ్జనం సందర్భంగా లిక్కర్ అమ్ముకుందామని తీసుకుపోతుంటే వాళ్ళని కూడా పట్టుకొని అరెస్ట్ చేసి కోర్టుకు హాజరుపరచడం జరుగుతూ ఉంది. ఈ రెండు కేసుల్లో కలిపి మొత్తము పట్టుబడిన మద్యము 10 బాక్సులు లిక్కరు, ఒక మోటార్ సైకిల్, మొత్తం అంతా కలిపి వీటి విలువ 80,000 దాకా ఉంటుంది. ఈ ప్రజలకందరికీ తెలియజేయడం ఏమంటే, ఈ మద్యపాన సేవనం అనేది మంచిది కాదు. అది వీలైనంత తక్కువగా తీసుకొని కార్యక్రమాన్ని ఏదైతే ఉందో అది చేసుకున్న పండగలాగా బాగుంటుంది. కానీ ఇట్లా అక్రమ మద్యము ఇట్లాంటి వాటిది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదు. తప్పకుండా కఠిన చర్యలు తీసుకుంటామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. ఈ దాడిలో పాల్గొన్న వారికి, సిబ్బందికి నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా పేరు భార్గవరెడ్డి, సిఐ ఎస్ఈబి, ఎమ్మిగనూరు.